ఎమ్మెల్యే గారు కూడా అదే చెప్పాం. మరి అలాగే నాయకుల గారు కూడా నేను మధ్యాహ్నం వచ్చి అన్ని కూడా చూసుకున్నారు. మరి అలాగే మా మిత్రులు, నా తోటి ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, మా పెద్దలు, మండల నాయకులు కూడా చిన్న చిన్నదానికి పెద్దని కూడా మా మండల పార్టీ ప్రెసిడెంట్ అవనండి, లేకపోతే ఎంపీపీ అవ్వండి, జడ్పీటీసీ అవ్వండి, అయితే పేరు అందరికీ చెప్పలేను. కానీ మా కొత్త కొత్త మండలం ఒక చిన్నదైన సమస్య మీదైనా సరే అన్ని పనిచేయనటువంటి నాయకులందరూ కూడా మా సపోర్ట్గా వచ్చి వచ్చి ఒక సహాయ సహకారం అందించడానికి ధన్యవాదాలు సార్. ఈ రోజు నేటికి నేను పదమూడోసారి ఈ రోజు మా పేట అంతా బాగుందంటే మా ఊరు ప్రజలు చాలా మంచివాళ్ళు. ఈ చుట్టుపక్కల గాంధీనగరం కానీ, అప్పారపాలెం కానీ, చిన్నపాలెం కానీ, నిమ్మపాలెం కానీ నాతో గట్టగా చాలా మంది స్వాములు ఉన్నారు. సార్ నిన్న పండుగ అనగానే ప్రతి ఇంట్లో కూడా అరిసెలు, పొగడాలు, జంతికలు అన్ని రకాలు కూడా మా మా తోటి పిన్నమ్మలు కానీ అక్కలు కానీ మా ఊళ్ళో ప్రతి ఒక్కరు కూడా చిన్నదానికి పెద్దానికి అన్నిటి సహకరిస్తూ ఈ రోజు నాకు ఎంత పెద్ద అవకాశాన్ని ఇచ్చినటువంటి మా గ్రామ ప్రజలకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ప్రత్యేకించి ధన్యవాదాలు చేసుకుంటాను సార్. మరి ఈ రోజు ఇంత అభివృద్ధి నేను లాస్ట్ టైం కూడా రోజుకి మూడు వందల నుంచి నాలుగు వందల మందికి నిత్యదానం పెట్టాం. ఈ కొత్త సంవత్సరం కదా మారేద్దాం అనుకుంటే దానికి మరి కొద్దిగా ఇంకా బాగా మాకు సహకరించి ఈ రోజు ఇంచుమించు ఒక ఐదు వేల మందికి చుట్టుపక్కల విలేజ్ అందరూ కూడా అన్నదానం చేస్తాను. ఈ రోజు నుంచి మూడు వందల నుంచి ఐదు వందల మందికి నిత్యాన్నదానం చేయాలని చెప్పేసి మా తోటి మా ఊర్లో వాళ్ళ పక్క ఊర్లో అందరూ కూడా తగినంత సాయం చేశారు. నా ఒక్కరే కాదు, ఈ ప్రతిఫలం అంతా కూడా మా విలేజ్ సంబంధించిన ప్రతి ఒక్క కష్టం కూడా ఇందులో ఉన్నది. మరి పేరు పైన నేను చెప్పలేను. ఇందులో లక్ష ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, యాభై ఇచ్చిన ఉన్నారు, పది ఇచ్చిన ఉన్నారు, మా సాయం వాళ్ళు అందరూ వీళ్ళందరూ కూడా చేయబట్టి ఈ రోజు మా ఈ చుట్టుపక్కల ఏరియాకి ఇంత పేరు వచ్చింది. ప్రత్యేకించి మరి మా శ్రీనివాసరావు గారికి, మా చైర్మన్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఏదో మా ఆడపిల్లలు ఫస్ట్ నుంచి కోలాటం నేర్చుకుంటాను. మూడు రూపాయలు మా అక్క చెల్లెలకి ఏదో చిన్న గిఫ్ట్, మరి పిల్లలకి టిఫిన్ అవసరం కాబట్టి ఏదో ఇడ్లీ పాత్రలు చిన్న కొన్నాం. మీ ఆ కానుకని మీ చేతి మీద పోవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.